చుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అని ఒక స్త్రీ ఆయనను ఎక్కడ చేర్చుకుంది? మార్తా అని ఒక స్త్రీ తన ఇంట చేర్చుకొనెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు నా టాపిక్ ఏంటంటే, దేవుని ఎవరైతే ఇంటిలో చేర్చుకుంటారో వారికి దేవుడు ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడో చూపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మార్తా అని ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఇక్కడ ఇంట్లో చేర్చుకున్న తర్వాత దేవుడు ఏమో ఊరికను వదిలేయలేదండి. దేవుని ఇంట్లో తీసుకుని వెళ్ళింది మార్తా అని ఒక స్త్రీ. అప్పటి వరకు కూడా ఆ దేవుడు అంటే ఎవరో తెలియదు, యేసుప్రభు అంటే ఎవరో తెలియదు. ఎప్పుడైతే ఆయన ఆ మార్గమును పోతున్నాడో, ఎప్పుడైతే ఆ ఊర్లోకి వచ్చాడో, మార్తాను స్త్రీ ఏం చేసిందంటే ఆయన ఇంట్లో తీసుకెళ్ళి ఇంట్లో చేర్చుకుందంట, ఇంట్లో కూర్చోబెట్టిందంట. ఇంట్లో కూర్చోబెట్టి, నేను అనుకుంటాను బహుశా తనకి ఏదో ఏమి అక్కర్లు లేవు, ఏ అవసరతలు లేవు, అయినప్పటికీ కూడా ఇంట్లో కూర్చోబెట్టుకోవడానికి తీసుకొని వెళ్ళింది. తనకి ఏ అవసరత లేదు, తనకి పెళ్లి కాలేదని కానీ, పిల్లలు పుట్టలేదని కానీ, నా తమ్ముడు చచ్చిపోతాడని కానీ, ముందు తెలిసి తన తమ్ముడు చచ్చిపోతాడని తెలియదు, ఏమీ తెలియదు. కానీ దేవుని ఇంట్లో చేర్చుకోవడం వల్ల ఏం మేలు జరిగిందో తెలుసా? ఏం మేలు జరిగిందో తెలుసా? ఒకటి, తన తమ్ముడు చచ్చిపోయిన వాడిని తిరిగి లేపాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏ ఇంటిలో అయితే యేసు ప్రభు వచ్చి కూర్చొని ఉంటాడో, ఏ ఇంట్లో అయితే యేసు ప్రభు ఉంటాడో, ఆ ఇంటిలో మరణానికి తావు లేదు, బాధకి తావు లేదు, వేదనకి తావు లేదు. ఎందుకు అని అంటే యేసు ప్రభు ఆ గృహంలో ఉన్నాడు. యేసు ప్రభు ఆ గృహంలో ఉన్నాడు. ఇంకొకటి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మా లూకాసువార్త, అదే లూకాసువార్తలో 19వ అధ్యాయంలో, లూకాసువార్త అదే 19వ అధ్యాయంలో, 19వ అధ్యాయంలో 2వ వచనము. ఇక్కడ కూడా 19వ అధ్యాయం మొదటి చదవండి. యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా వెళ్ళిపోతున్నాడు. యేసు ఎవరో చూడండి, ఎంత విచిత్రమో. అక్కడ యేసు ప్రభు ఇంట్లోకి చేర్చుకోవాలని ఇంట్లో చేర్చేసుకుంది. ఇక్కడ యేసు ప్రభు ఎవరో అని ఆశ పుట్టిందంట. యేసు ప్రభు ఎవరో చూద్దామని ఎవరికి పుట్టింది? ఆ యొక్క జక్కీకి ఆశ పుట్టింది. చదవండి ఇప్పుడు.
పొట్టువాడైనందున కనబడలేదు, చూడలేకపోయాడు. పాపం యేసు ఎవరో అని చూద్దామని ఆత్రతగా ఉన్నాడు. యేసు ప్రభువు ఎలాంటి వాడో, ఎలా ఉంటాడో, ఏం చేస్తున్నాడో అంటే అప్పటి వరకు కూడా యేసు ప్రభు గురించి ఆయన చేసిన అద్భుతాలను విన్నాడు. ఎక్కడెక్కడో ఏవేవో అద్భుతాలు, చెవిటి వారిని వెనికిడిచ్చాడు, మోగవారు మాట్లాడగలిగిన శక్తినిచ్చాడు, ఇవన్నీ విన్నాడు. విని ఇప్పుడు అటువంటి యేసు ప్రభువుని చూడాలని తన మనసులో ఆతృత కలిగి ఉన్నాడు. ఇందాక పాస్టర్ గారు చెప్పినట్లుగా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణము నీ కొరకు ఆశపడుతుంది. అలాగే ఇక్కడ కూడా ఆ జక్కయ్య ఆ దేవుని కొరకు ఆశతో ప్రాణంతో తెప్పరిల్లిపోయేలాగా ఆయన కోసం ఎదురు చూస్తున్నాడు. మన ప్రాంతమే వస్తున్నాడంట, ఇదిగో మన ఊర్లోకే వస్తున్నాడంట, మన ఊర్లోంచే వెళ్తున్నాడంట, నేను ఆయనను తప్పనిసరిగా చూడాలి ఈరోజు. అతనికి కూడా ఏమైనా అవసరతలు ఉన్నాయా చెప్పండి? చూడడానికి ఏమైనా అవసరతలు ఉన్నాయా? అతనికి కూడా అవసరత లేవు. ఎందుకంటే ఇంటి నిండా డబ్బు ఉంది, ఒంటి నిండా ఆరోగ్యం ఉంది, ఇంకేం కావాలి అతనికి? అతనికి కూడా దేవుని చూడాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ కూడా దేవుని చూడాలనే ఆశ తనను తినేస్తుంది, మనసులోంచి తినేస్తుంది. చాలాసార్లు చూడండి, మనకి వెళ్ళలేని పరిస్థితి వస్తుంటుంది. ప్రార్థనలు కానీ మీటింగ్స్ కానీ వెళ్ళలేని పరిస్థితి వచ్చేసినప్పుడు మన మనసు కొట్టేసుకుంటుంటుంది ఊరిక. అయ్యో నేను ఎలాగైనా మీటింగ్కి వెళ్ళిపోవాలి, అయ్యో నేను ఎలాగైనా ఉపవాస ప్రార్థనకి వెళ్ళిపోవాలి, అయ్యో నేను ఎలాగైనా ఈ ప్రార్థనలు ఈ పాటల్లో పాల్పంపులు పొందుకోవాలని అని ఉంటుంది. ఉంటుందా? ఉంటుందా? నిజంగా ఉంటుందా? నిజంగా? లేదా నేను అనుకుంటున్నాను అలాగని. నిజంగా ఉంటుందా? పక్కన పాటలు పాడుతున్నా సరే పాడుకొని వెళ్దాంలే అంటదా? హృదయం కొట్టేసుకుంటుంటుంది ఊరికని, అయ్యో నా దేవుని చూడాలి ఈరోజు, నా దేవునితో నేను గడపాలి, నా దేవుని ప్రార్థనలు నేను చెయ్యాలి అని ఆశ. మీటింగ్లు జరుగుతున్నాయి, మీటింగ్కి వెళ్ళాలి అని ఆశ ఉంటుంది. అలాంటి ఆశ కలిగిన వారిని దేవుడు ఎప్పుడు కూడా వదిలిపెట్టడు, దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఇప్పుడు ఆ సొంకపు గుత్తుదారుడైన జక్కయ్య కూడా ఏం చేశాడంటే, యేసు ప్రభు ఎవరో అని చూద్దామని వెళ్ళాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. కానీ అక్కడ ఆయన కనబడలేదు. ఎందుకు కనబడలేదు? పొట్టువాడైనందువల్ల కనబడలేదు. ఇప్పుడు ఏం చేశాడు? ఇంకా ఈ ఆతృత ఇక్కడ ఆగలేదు, ఈ ఆశ ఇక్కడ ఆగిపోలేదు. అయ్యో కనబడలేదు లేచ్చా వెళ్ళిపోదాం ఇంకో రోజు చూద్దాం అని అనుకోలేదు. ఎలాగైనా సరే పాప కొట్టోడు చెట్టు ఏమి ఎక్కుతాడు? ఒకసారి మా తోడళ్ళు నేను తాటి చెట్టు తాటికాయ కొడదామని ఈ పెంట్లోకి వెళ్తే పాపం నేనే పాస్టర్ గారిని గౌరవించి మా తోడంటూ మొత్తానికి ఎలా అయితే మాత్రం కొంచెం తాడు కట్టుకొని ఎక్కడైనా ప్రయత్నం చేశాడు. కొట్టాడు పాపం అందట్లేదు. నాకు పాపం బాధ అనిపించింది. ఆ దిగి చూసేసరికి ఇవన్నీ కొట్టుకుపోయాయి, దిగి చూసేసరికి ఇవన్నీ గీసేసుకున్నాయి. పాపం అక్కడ తాటికాయలు లేవు, తినేది లేదు, ఏమీ లేదు. నేను అన్నాను, బాబు ఎందుకు బాబు పోదనాడు, మనకు అందది చెట్టు అంటే ఆశ ఏముంది, తినాలని ఆశ ఉంది కానీ ఎక్కలేకపోతున్నాం, కొట్టోడు కనుక. దేవునికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. దేవుడైతే ఇద్దరిని ఒకేలాగా ఏర్పాటు చేశాడు, ఇద్దరు ఒకే హైట్ లాగా పెట్టాడు. ఒకడు పోనీ ఒకడు హైట్గా ఉండేలాగా, ఒకడు పొట్టోలాగా చేయలేదు. ఇద్దరిని ఒకేలాగా పంపించి ఆ ఇంట్లోకి పంపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు జక్కయ్యకి అక్కడ ఆగిపోలేదు, ఆశ ఆగిపోలేదు. ప్రాణం ఇంకా కొట్టేసుకుంటుంది, అయ్యో నేను చూడలేకపోయాను, ఎలాగైనా చూడాలి, ఎలాగైనా చూడాలని చెప్పి ఇప్పుడు ఏం చేశాడు? మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు ఎక్కాడు. ఈ మేడి చెట్టు ఎక్కి ఇప్పుడు ఆయనని కన్నులారా చూస్తున్నాడు. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? కన్నులా అంటే అతనికి ఏ అవసరత లేవు, ఏ ఇబ్బంది లేదు, ఏ అనారోగ్యం లేదు, ఏ ధనం కొరత లేదు. అయినప్పటికీ కూడా దేవుణ్ణి చూడాలని ఆశ అందజేసింది తెలుసా, తనని చెట్టు ఎక్కించేలా చేసింది. ఆ చెట్టు మీద అలా చూస్తున్నాడు. అలా చూసేసరికి యేసు ప్రభు ఏమో ఊరుకునే ఉంటాడా? ఆయన హృదయాంతరంగములను ఎరిగిన దేవుడు. ఆయన హృదయములను ఎరిగిన దేవుడు గనక, ఆయన హృదయంలో ఏ ఆలోచన, ఏ కోరిక ఉందో తెలిసిన దేవుడు గనక ఏం చేశాడు తెలుసా? ఆయన చూపు కూడా ఎక్కడికి వెళ్ళింది ఇప్పుడు? ఎక్కడో చెట్టు మీద ఉన్నాడు, చెట్టు మీద ఉన్నాడు వైపు ఇప్పుడు యేసు ప్రభు చూపు ఎక్కడికి వెళ్ళింది? జక్కయ్య వైపు తిరిగేసింది. జక్కయ్య వైపు తిరిగేసింది. ఇప్పుడు జక్కయ్య వైపు తిరిగేసిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నాడు యేసు ప్రభు? నేనే నీ ఇంటికి వస్తాను అంటున్నాడు. చప్పట్లు కొడదామండి. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. తన ఆశ ఏం చేసింది తెలుసా? తన ఆశ ఏం చేసింది తెలుసా? యేసు ప్రభు చూపు అతని వైపు తిరిగేలా చేసింది. రెండోదిగా నేను నీ ఇంట్లోకి వస్తానన్నట్టుగా, నేను నీ ఇంట్లోకి వస్తానన్నట్టుగా తన యేసు ప్రభు మనసును కూడా మార్చేసింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అక్కడ మొదటగా జరిగింది మార్తా అనే స్త్రీ ఇంట్లో చేర్చుకోవడం వలన ఆ ఇంట్లో ఉన్న వేదన, ఏడుపంతా పోయింది. అదే మొదటి అద్భుతం. అదే యేసు ప్రభు చచ్చిపోయిన వారిని బ్రతికించడం అనేది అక్కడే చూసాం. అక్కడే యేసు ప్రభు చనిపోయిన వారిని బ్రతికిస్తాడనేది చూసింది మనం అదే అధ్యాయంలో చూస్తాం, 10వ అధ్యాయంలో చూస్తాం. ఆ 10వ అధ్యాయంలో నమ్ముట నీ వల్లనైతే నమ్మవానికి అక్కడే చూస్తాం. ఆ మాటలు కూడా అక్కడే చూస్తాం. ఆ మాటలు అంటే యేసు ప్రభు శవం కుళ్ళిపోయింది నాయన, దాన్ని ఇంకేం చూస్తాం, మా తమ్ముడు శవం చచ్చిపోయాడు, ఇంకా ఇప్పటికి నువ్వు రావడం లేట్ అయిపోయింది అన్నప్పుడు, ఇంక రావడం లేట్ అయిపోయింది కనుక ఇంక నువ్వేం చూస్తావులే, కంపు కొడుతుంది, వద్దు తీయొద్దులే అంటే యేసు ప్రభు ఒక మాట అన్నాడు.
నువ్వు నమ్ము, నమ్మితే కనుక అద్భుతాలను చూస్తావు. నువ్వు నమ్ముట వలన నీకు దేవుని మహిమను చూస్తావు. నమ్ముట వలన సమస్తమును సాధ్యమే అని అక్కడే ఆ మాటను చూస్తావు. అక్కడ ఆ మాటను చూస్తే దేవుడు అద్భుతంగా ఆ చచ్చిపోయిన లాజర్ను తీసుకొచ్చేసాడు. ఎందుకో తెలుసా? మార్తా అను స్త్రీ యేసు ప్రభుని ఇంట్లో చేర్చుకున్నందున. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ స్త్రీ తన తమ్మును బ్రతికించుకుంది. జరుగుబోతున్న ఆ భవిష్యత్తును తెలియదు ఎవరికి. జరగబోతున్న భవిష్యత్తు ఎవరికి తెలియదు. కానీ జరగబోతున్న భవిష్యత్తు గురించి తెలియకపోయినప్పటికీ కూడా ఈ మార్త ఏం చేసింది తెలుసా? ముందుగానే ఇంట్లోకి యేసు ప్రభువుని తీసుకొచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. జరగబోతున్న చెడ్డ కార్యాలు అవ్వచ్చు, మంచి కార్యాలు అవ్వచ్చు, ఏవైనా సరే మనకు తెలియదు. కానీ ముందుగానే యేసు ప్రభుని ఇంట్లో తీసుకొచ్చేసామనుకో, ఒకవేళ ఆపద వచ్చిందంటే ఆపద నుంచి తొలగిస్తాడు కదా. ఆపద నుంచి తొలగిస్తాడు. ఎందుకంటే యేసు ప్రభు ఆ ఇంట్లో ఉంటాడు కనుక. యేసు ప్రభు ఆ ఇంట్లో ఉంటాడు కనుక, యేసు ప్రభు ఆ ఇంట్లో ఉంటాడు, ఆ ఇంట్లో నివాసం చేస్తాడు కనుక. ఇప్పుడు ఏమవుతుందంటే దేవుడు ఆ ఇంటికి 91వ కీర్తనలో చెప్పినట్టుగా ఏ తెగులు నీ గుడారమును సమీపించదు, 10,000 మంది నీ పక్కన కూలినను ఏ అపాయం నీ దగ్గరకు రాదు. ఎందుకనంటే యేసు ప్రభు ఆ ఇంటిలో ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు గుత్తపుదారుడైన జక్కి దగ్గరికి వెళ్తే జక్కి చూడాలని ఆశ ఉంది, కానీ ఏ ఇబ్బంది లేవు, కానీ చూడాలని ఆశ ఉండడం వలన యేసు ప్రభు అన్నాడు, నేను వస్తాను నీ ఇంటికి, త్వరగా దిగిరా, నీకెందుకు నేనే నీ ఇంట్లోకి రావాల్సినవి ఉన్నది అని ఇంట్లోకి రావడమే కాకుండా తన మనస్సును కూడా మార్చేసాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసు ప్రభు ఎప్పుడైతే మన ఇంట్లోకి వస్తాడో మనకున్న చెడు మనసు అంతా కూడా దేవుడు తీసేస్తాడు. అది గుర్తుంచుకోండి. దేవుడు మనలో ఉన్న చెడ్డ మనసును కానీ చెడు అభిప్రాయాలను కానీ మన ఇంట్లో ఉన్న యేసు ప్రభు తీసేస్తాడు. ఎలా తీసేస్తాడు? అది తీసేసాడు. అక్కడ జక్కి తీసేసాడు లేదా? అప్పటి వరకు జక్కి ఏం చేశాడు? ఇన్కమ్ ట్యాక్స్ ఒకరికి నాలుగింతలుగా చెల్లించాడు. ఒకరి దగ్గర 1000 రూపాయలు తీసుకుంటుంటే ఇప్పుడు 4000 వేసి, అంటే ఒక 1000కి 3000 వేసి 4000 వేసి ఇచ్చేయి అన్నాడు. తను ఉన్న ఆస్తి అంతటిని కూడా అలాగే పంపించేసాడు. తన మనసు కనిపించింది, నేను అన్యాయంగా బ్రతికాను ఇప్పటి వరకు మోసం చేసి బ్రతికాను, ఇప్పటి వరకు ఏదే అన్యాయంగా అందరిని ఏడిపించుకుంటూ తిన్నాను. ఇప్పుడు ఈ దేవుడు నా కళ్ళును తెరిపించాడు. అందుకని ఇక మీదట నేను ఎవరిని అన్యాయం చేయనని చెప్పి ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వారందరికీ కూడా ఒకటికి నాలుగు వింతలుగా ఇచ్చి వారికి ఇచ్చేస్తానని చెప్పి దేవుడు జక్కి ఇచ్చేసాడు. దేవునికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. యేసు ప్రభు ఆ యొక్క జక్కి పూర్తిగా మారిపోయాడు.
తన మనసును మార్చేశాడు. రెండు, తన ఇంటికి ఆశీర్వాదం తీసుకొని వచ్చేసాడు. తన ఇంటికి రక్షణ కూడా తీసుకొచ్చేసాడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. నేను అంటాను, యేసు ప్రభుని నీవు ఈ గృహంలో, ఈ దినాన్ని నీ గృహంలోకి ఆహ్వానించు. నీ గృహంలో జరగబోతున్న, భవిష్యత్తులో జరగబోతున్న ఇబ్బందులను కానీ ఆయన ముందే పసిగట్టి వాటిలన్నిటి పక్క పారద్రోలుతాడు దేవుడు. ఒకవేళ నీకు ఆశీర్వాదాలను రానివ్వకుండా ఆ వాయుమండలం ఆపేసింది అనుకో, ఆ మేఘమండలం ఆపేసింది అనుకో, ఎప్పుడైతే నీ గృహంలోకి వస్తుందో ఆ యొక్క సాతాను శక్తులను లయము చేసి నీ ఇంటికి ఆశీర్వాదాన్ని తీసుకొస్తాడు. దేవునికి మహిమ కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, యేసు ప్రభు మన ఇంట్లో ఏం చేయాలి? ఉండాలి. మన ఇంట్లో మరి ఉన్నాం కదండి, మాకు ఉన్నారు కదండి, మేము ఎప్పటి నుంచో ఉన్నామండి, అయినా మేము ఇలాగే ఉన్నామండి కదా, ఎప్పటి నుంచో ఉన్నామండి, అయినా సరే మేము ఇలాగే ఉన్నాం, మా బ్రతుకులు మారలేదండి. ఇప్పుడు ఆ యొక్క జక్కయ్య మనసు వేదన పట్టేసింది. మనం ఒకసారి చర్చికి వెళ్తాం, చర్చికి వెళ్ళగానే పాట వినపడలేదు, ఏం చేస్తాం? ఈరోజు చర్చి లేదు, ఈరోజు ఏం చేస్తాం? ఈరోజు చర్చి లేదు అనుకొని వెళ్ళిపోవడమే కాక నువ్వు ఒక 10 మందికి చెప్తాం చర్చి లేదు ఈరోజు. వెళ్ళకు, ఎక్కడైతే మళ్ళీ ఆవిడ వెళ్ళిపోద్దానని, ఎక్కడైతే ఆవిడ వెళ్ళిపోద్దాం మళ్ళీ పాస్టర్ గారు ఈవిడ ఎక్కడ తిడతారని వెళ్ళిపోయి ఆ 10 మందికి చెప్పేస్తుంది లేదు చర్చి లేదని. కానీ జక్కయ్య కనబడలేదని ఆగిపోలేదు. ఎక్కడికి ఇప్పుడు? మైకులు వినబడలేదని, తలుపులు తీయలేదని, చర్చి లేదనుకుని వెళ్ళిపోలేదు, అక్కడే కూర్చున్నాడు. అది ఆ విశ్వాసాన్ని చూసి దేవుడు నీ ఇంట్లో అద్భుతాలు చేయడం మొదలు పెడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంతేనంటారా కాదంటారా? పాటలు వినబడలేదని ఏదో అంటే చిన్న చిన్న సందు దొరికితే చాలు వెళ్ళిపోదామని ప్రయత్నం చేస్తాం, ఆగిపోవాలని ప్రయత్నం చేస్తాం. ఇలా బయలుదేరుతాం, చిన్న చినుకులు పడతాయి. ఆ వర్షం వచ్చేస్తుంది ఇక్కడ, ఎలాగొచ్చామంటారు? అక్కడ చినుకులే కదా, అక్కడ చినుకులే, అక్కడ చినికి చిన్న చిన్న తుప్పలు పడుతూ ఉంటుంటాయి. కానీ అంటుంటారు వర్షం వచ్చేస్తుంది అంటే ఇది ఇక్కడ పాస్టర్ గారు అనుకుంటాం, అమ్మో పెద్ద వర్షం వచ్చేస్తుందేమో అనుకుంటారు. కానీ దేవుడు అనుకుంటాడు, దేవునికి తెలియదా చెప్పండి? దేవునికి మహిమ కలుగును కాక. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ యొక్క జక్కయ్యకున్న మనసు నీకు రావాలి. జక్కయ్యకున్న ఆ మనసు నీకు వచ్చి, ఇదిగో యేసు ప్రభు నేను ఎలాగైనా చూడాలి ఈరోజు, యేసు ప్రభుతో ఎలాగైనా గడపాలి, యేసు ప్రభు ప్రార్థనలు ఎలాగైనా ఉండాలి ఈరోజు, నాకు ఆటంకం వస్తున్నాయా దాన్ని నేను ఎదురించుకొని ముందుకు వెళ్తాను.
వర్షం పడుతుందా? వర్షాన్ని గొడుగు కట్టుకుని వెళ్తాను. ఒకవేళ గొడుగు లేదా తడుచుకుని వెళ్తాను. తడుచుకున్న వాళ్ళు ఎవరైనా చచ్చిపోయారని పేపర్లు వేసాడా? లేదు కదా, తడుచుకుని వెళ్తాను అనే మనసు నీకుంటే దేవుడు తన మనసు కూడా విప్పుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది నా మాట? మార్త ఎవరిని చేర్చుకుంది? దేవుణ్ణి చేర్చుకుంది. పనికి మనల్ని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టుకున్న సోదులు చెప్పలేదు. ఎవరిని చేర్చుకుంది? యేసు ప్రభువుని చేర్చుకున్నది. అద్భుతాలను చూసింది, అద్భుతాలు జరిగించుకుంది. అక్కడే తన తమ్ముడు చచ్చిపోయిన లాజర్ను కూడా బ్రతికించుకుంది. అలాగే ఆ జక్కయ్య కూడా తనకి ఆ యేసు ప్రభు వల్ల ఏ లాభం లేదని తెలుసు, కానీ అయినప్పటికీ కూడా చూడాలని ఆశ కలిగింది. కనబడకపోయినా సరే ఇంకా ఎక్కువ ఆశ అయిపోయి అతని ద్వారా అద్భుతాల ఇంట్లోకి వచ్చేసాయి. దేవునికి మహిమ కలుగును గాక. దయచేసి గమనించండి, మనము ఏ స్థితిలో ఉంటామో అదే స్థితి మనకి కూడా కలుగుతుంది. మనము ప్రాణము పోయేటంతగా, ఇప్పుడు అపోస్తలుడైన పౌలు బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలే అన్నంతగా పరిగెత్తాడు. పౌలుని వదిలేశాడా? ఎవరైనా వదిలేశాడు పౌలుని? దేవుడు వదలలేదు, గొప్ప వ్యక్తిగా తయారు చేశాడు. ఈరోజు పౌలు చెప్పిన సాక్ష్యము, పౌలు చెప్పిన మాటలు అనేక మంది పేర్లు వెనకతల పౌలు అని పాలు అని ఉంటుంది. గుర్తుంచుకుందాం, మీకు తెలుసో తెలీదో. MA Paul, KA Paul, Arun Paul, వీళ్ళందరూ పౌలుని ఎందుకు పెట్టుకున్నారు వెనకతలా? పౌలుని ఎందుకు పెట్టుకుంటారు? పౌలు చేసిన సేవ నేను చెయ్యాలి, పౌలులా నేను పరిగెత్తాలి. జై పాల్, ప్రకాష్ పాల్, వీళ్ళందరూ పౌలు అని ఎందుకు పెట్టుకుంటారు పేర్లు? వాళ్ళ నాన్నగారికి లేదు పౌలు అని పేరు. కొన్ని తండ్రి గారికి ఉందంటే వాళ్ళ నాన్న పేరు చివరిని తగిలించుకున్నారు అనుకున్నాం, తండ్రి గారికి లేదు. కానీ పాల్ అని ఎందుకు పెట్టుకుంటున్నారు? రాజ్ ప్రకాష్ పాల్, ఇలా చాలా పేర్లు ఉన్నాయి పాలు గురించి. అంటే ఆ పౌలు ఎంత కష్టపడ్డాడో, తన ఆలోచన ఏంటి? బ్రతుకుతే క్రీస్తు కోసమే బ్రతుకుతాను, చచ్చిపోతే చచ్చిపోతాను అలాగే అన్నాడు. కనుక అతను పైనున్న వాటినే వెతకండి కానీ కిందనున్న వాటిని వెతకొద్దు. నేను పరిగెత్తుతున్నాను, గురి వద్దకే పరిగెత్తుతున్నాను, నా పరుగు తుడముట్టించాను, ఇదిగో నాకు ఒక కిరీటం దాచబడి ఉన్నది, ఇవన్నీ చెప్పాడు పౌలు. ఇప్పుడు ఆ పౌలు పేరు ఏం చేస్తున్నారు అనేక మంది? ఇదిగో పౌలులా నేను బ్రతుకుతాను, పౌలులా జీవిస్తాను, పౌలులా పరిగెత్తుతాను, పౌలులాగే చచ్చిపోతాను అని ఆ చివరిని పేరు తగిలించుకుంటున్నారు. చాలామంది ఆ పేరు పౌలు అని పేరు పెట్టుకుంటారు. పౌలు అంటే పాలను పెట్టుకుంటారు, అంటే తెలుగులో పౌలు అని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ జీవితాలు మనకు రావాలని పెట్టుకుంటారు. ఇక మన అన్యుల్లోకి వెళ్తే చాలా అంటే ఆ పేర్లలో ఉన్న అర్థము వీరి జీవితాల్లోకి రావాలని, ఆ పేర్లకున్న మంచి పేరు వీరి జీవితాల్లోకి రావాలని పెట్టుకుంటారు తప్పించి ఏదో ఊరకన అలవాటుగా ఆచారంగా పెట్టుకోరు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసు ప్రభు నీ ఇంట్లోకి ఆహ్వానించు, నీ జీవితంలోకి ఆహ్వానించు. దేవుడు అద్భుతాలు నీ ఇంట్లో చేయడం మొదలు పెడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.